ఈరోజు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నాకు దైవ సమానులైన అమరన్న గారు నన్ను నమ్మి ఈ పదవి నాకు ఇవ్వడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను అలాగే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అలాగే కూటమి కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారాలు నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను ఒమ్ము చేయకుండా అమరనాథారికి మంచి పేరు రేట్లు నేను ప్రవర్తిస్తానని అందరినీ కలుపుకొని పండగ చేస్తాననేసి కోరుకుంటున్నాను మన తలమే పట్టణంలో తిరుపతి గంగమ్మ దేవస్థానం చాలా ప్రసిద్ధమైంది అదేవిధంగా మనకు ఈశ్వరుని గుడి రెండు కూడా రెండో మెంటు పరిధిలో ఉన్నటువంటి టెంపుల్స్ ఆ రెండు టెంపుల్స్కు కూడా కమిటీలు లేవని చెప్పి ప్రభుత్వానికి మనం ప్రతిపాదనలు కూడా పంపించాం కూటమి పార్టీలకు సంబంధించి అందరూ కూడా అంటే జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలకు సంబంధించి ఈ నియోజకవర్గంలో వచ్చేటువంటి ఏవైనా దేవాలయాలకు సంబంధించి కానీ మార్కెట్ కమిటీలకు కానీ నామినేటెడ్కి సంబంధించినటువంటి పదవులు ఏదైనా అంటే అదేవిధంగా మనకు సింగిల్ విండోస్ కానీ ఇటువంటివన్నీ కూడా నామినేటెడ్కి సంబంధించినవన్నీ కూడా త్వరలోనే కంప్లీట్ చేయాలనేటువంటి నిర్ణయం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది కూటమి పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులందరూ కూడా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయంలో భాగంగానే త్వరితగతిన ఎందుకంటే మనకు ఈ గంగమ్మ జాతర మనకు వచ్చే నెలలోనే గంగమ్మ జాతర మనకు స్టార్ట్ కాబోతుంది ఇవన్నీ కూడా నోటిఫికేషన్ ఇచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేసి రెగ్యులరైజ్ కావడానికి సమయం పట్టేటట్టుగా ఉంది కాబట్టి ఇమీడియట్గానే ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసి ఆ ఉత్సవ కమిటీ ద్వారా ఈ యొక్క గంగమ్మ జాతరను నిర్విఘ్నంగా దిగ్విజయంగా కూడా చేయాలనేటువంటి ఆలోచనతో ఆ నిర్ణయం కూడా మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలిసి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీలో అటు కోటి కానీ అదేవిధంగా శ్రీధర్ కానీ ఇద్దరు కూడా ఈసారి ఖచ్చితంగా నేను మేము గంగమ్మకు సేవ చేయాలా మా ద్వారా జరగాలని చెప్పి వాళ్ళిద్దరూ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇద్దరిని వేయలేం కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ ఈ కమిటీలో మనం వేసేటువంటి ఉత్సవ కమిటీలో శ్రీధర్ను అధ్యక్షుడిగా కమిటీని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది భవిష్యత్తులో భవిష్యత్తులో తప్పనిసరిగా ఎందుకంటే ఆది నుంచి కూడా కోటి ఎప్పటి నుంచినో తెలుగుదేశం పార్టీకి వెన్నట్టు ఉండేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీని నమ్ముకునేటువంటి వ్యక్తి ఎన్నికల్లో కూడా తక్కువ గ్యాప్తో మన కౌన్సిలర్గా కూడా మనం పోగొట్టుకోవడం కూడా జరిగింది కాబట్టి తప్పనిసరిగా ఆయనకు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆయన్ను కూడా దృష్టిలో పెట్టుకొని చేసే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు అందరూ కూడా సహకరించి అటు మూడు పార్టీ నాయకులు కావచ్చు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మిగతా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క జాతరను దిగ్విజయంగా చేయాల ఎందుకంటే పట్టణంలో మంది భక్తులు అమ్మవారి పైన నమ్మకంతో ఉండేటువంటి భక్తులు చాలామంది పట్టణం నమ్మకం ఉంది నమ్మకం ఉంది కాబట్టి దాన్ని మనం ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా వాళ్ళ నమ్మకాన్ని కాపాడే విధంగా నిజాయితీగా పద్ధతిగా మనకి గతం నుంచి ఏవైతే పెద్దోళ్ళు ఇచ్చినటువంటి ఇవి ఉన్నాయో దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా చెయ్యాలని చెప్పి ఆ పేరు నిలబెట్టి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈరోజు ఏదైతే ఈ ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు వాళ్ళకి సంబంధించినటువంటి సభ్యులు అందరినీ కూడా నేను కోరుకోవడం జరుగుతుంది ఆ రకంగా చేయమని చెప్పి వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం ఆ గంగమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా చేసేటువంటి మీకు మరి భక్తులకు అందరికీ కూడా ఆమె చల్లని ఉండాలని రేపు మంచి కార్యక్రమం దాని ద్వారా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను మాధ్యమే వాళ్ళ పాదాలతో చల్లని జీవనతో ఈరోజు ఎంతో చరిత్ర గల పొలంలేని తిరుపతి సంగమ అంటే మూడు రాష్ట్రాల త్రివేణి సంగమలకే ఇక్కడ ఈ జాతరకి కింద పేరు ప్రఖ్యాతం ఉంది దాదాపు దానికి మా పెద్దలు ప్రీతం రమణ గారు ద్వారా శ్రీధర్ గారిని అధ్యక్షులుగా మిగిలిన మెంబర్నే కె విజయశేఖర్ పి శాంతమ్మ ఐశ్వర్య రోహిణి నాగరాణి ఈశ్వర్ ప్రసాద్ రాజేష్ రావు వీళ్ళంతా పార్టీలు కలుసుకొని తెలుగుదేశం పార్టీ ఉంచుకోవడం తరపున అవన్నీ ప్రతి కృతజ్ఞత తెలియజేస్తున్నా ट <laughs> <laughs>